ఒక గురువు యొక్క జీవితానికి సంబంధించినటువంటి విశేషాల సమాహారానికే గురువు గారి యొక్క సచ్చరిత్ర అని పిలుస్తారు. సాయిబాబా గారి విషయంలో కూడా అటువంటి సచ్చరిత్ర గ్రంథం ఉంది. దాన్ని పారాయణ చేస్తూ ఉంటారు. అది నిస్సందేహంగా పారాయణ యోగ్యమైనటువంటి గ్రంథం. అయితే ఇక్కడ మీరు ఒక్క విషయాన్ని బాగా గమనించాలి. కావ్యంలో, పురాణంలో ఏదైనా పారాయణకి సంబంధించిన విషయం ఉందనుకోండి, అది ఎప్పుడూ కూడా ఒక జరిగిన కథని తీసుకొచ్చి చెప్తూ ఉంటుంది. గురువుగారి సచ్చరిత్ర దగ్గరికి వచ్చేటప్పటికీ అది సాయిబాబా గారి సచ్చరిత్ర కానివ్వండి, వేరొక గురువు గారికి జీవితానికి సంబంధించిన చరిత్ర కానివ్వండి, అది రెండు విషయాలతో కూడుకుని ఉంటుంది. ఒకటి, గురువుగారు తనంత తానుగా నోరు విప్పి శిష్యులకు చేసినటువంటి హితోపదేశం. ఒకానొకప్పుడు సాయిబాబా గారు పరిప్రశ్న యొక్క గౌరవం ఏమిటో, పరిప్రశ్న అనబడేటటువంటి మాటకి ఉన్నటువంటి విలువేమిటో చెప్పారు. అలా గురువు తానే ఒక ఉపదేశాన్నిచ్చి కాలంతో సంబంధం లేకుండా ఒక ప్రత్యేకమైన కాలంలో సాయిబాబా గారి పాదాల దగ్గర కూర్చున్న వాళ్ళ కోసం మాత్రమే అని కాకుండా ఎప్పటికీ కూడా ఎవరు ఆ పుస్తకం చదివినా వాళ్ళకందరికీ అందడం కోసం తానే నోరు విప్పి లోకానికి హితోపదేశం చేయడం కోసమని కొన్ని కొన్ని విశేషాల్ని చెప్తారు. రెండవది, గురువుగారు చేసినటువంటి పనులుంటాయి. అవి పైకి మీరు చదివారనుకోండి ఒక కథ కింద కనపడతాయి. ఎందుకంటే అది జరిగిపోయిన ఒక చిన్న ఇతివృత్తం కాదు. గురువుగారు కూడా ఏదో చేశారు, ఒక పని చేశారు, అది మామూలు పని కింద కనపడుతుంది. కానీ అందులో ఉన్న తత్వం అర్థమైందనుకోండి, చాలా గొప్ప అనుగ్రహాన్ని ఇచ్చేస్తుంది. అది ఒక్కసారి ఆ తత్వం కానీ జీవితంలో అర్థమైందనుకోండి, ఆ అర్థమైన ఒక్క విషయం ఎంత స్థాయికి తీసుకెళ్ళిపోతుంది అంటే ఒక్కొక్కసారి ఆ ఒక్క విషయమే ఇక పునర్జన్మ లేకుండా కూడా చేసేస్తుంది.